పెళ్ళి ఎన్నేళ్ళు లీలా నీకు? పద్నాలుగు సంవత్సరాలు. ఇప్పటి వరకు నిలిచింది లేదు, అబార్షన్స్ లాంటివి కూడా ఏం లేదు. నీకు ముందు నేను అడిగింది ఇప్పుడు మళ్ళీ అడుగుతాను క్యాంప్ కోసం. ఓకే, ఇప్పుడు ఏమైనా నిన్న మొన్న మూడు రోజులు ఇంజక్షన్ వేసుకున్నావు కదా, నొప్పులు ఎట్లుంది?
నిన్న ఫస్ట్ రోజు ఇంజక్షన్ వేసినప్పుడు నొప్పి ఉంది.
ఇప్పుడు తగ్గిందా? ఓకే. ముందు ఒకసారి ఆపరేషన్ అయింది కదా నీకు. నీ ట్యూబ్ టెస్ట్ ఇక్కడ నేను చేసినానా బయట చేసినారా?
లోపల ఈ పక్క లోపల లోపల.
ట్యూబ్ బ్లాక్ ఉందని చెప్పినారు. మీ ఇంట్లో ఏం పని చేసేది? చేతులు. నీకు థైరాయిడ్ కానీ అలర్జీ కానీ అట్లా ఏమైనా ఇష్యూస్ ఏమి లేవు. నీకు ఐవీఎఫ్ ఇంజెక్షన్స్ వేసి చేసింది కదా, అప్పుడు ఏమైనా ఇబ్బంది ఉందా? ఆ ఇబ్బంది ఏమైనా తెలుస్తుందా? సెంటర్లో ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఐవీఎఫ్ అనే ప్రోగ్రామ్ గురించి ప్రజలకి అవేర్నెస్ తెలియడానికి, దీని గురించి మా దగ్గర ఉన్న అవైలబిలిటీ గురించి, దీని గురించి రిజల్ట్స్ గురించి, ప్రొసీజర్ గురించి ఈరోజు క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఐవీఎఫ్ ప్రాసెస్ అనేది కాంప్లికేటెడ్ ప్రాసెస్ అని చాలామంది పిల్లలు లేకుండా బాధపడతా కూడా ఈ ప్రాసెస్కి చేయించుకోవడానికి సిటీస్కి వెళ్ళడానికి భయపడి, డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయని భయపడి పిల్లలు లేకుండా ఆ సమస్యతోనే ఉండిపోతా అన్నారు. బట్ ఐవీఎఫ్ అనేది చాలా సింపుల్ ప్రాసెస్. రెండు నెలల్లో ట్రీట్మెంట్ చేసుకొని పిల్లలు అయ్యేటట్లు చేసుకోవచ్చు. ఈ మోడర్న్ టెక్నాలజీ అనేది ఇప్పుడు స్మాల్ టౌన్స్లో కూడా అవైలబిలిటీ మేము తెప్పించడానికి కారణము మెయిన్ ఎకనామిక్ రీజన్. పేద ప్రజలు, డబ్బులు తక్కువ ఉన్న వాళ్ళు, మిడిల్ క్లాస్ సొసైటీ వాళ్ళు సిటీస్కి వెళ్ళి లక్షలు ఖర్చు పెట్టడానికి భయపడడం కంటే మేము ఈఎంఐ బేసిస్లో ఇక్కడ త్రీ మంత్స్లో ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనేది అవైలబిలిటీ చేయిస్తా ఉన్నాము.
ఐవీఎఫ్ అనేది సింపుల్ ప్రాసెస్, కాంప్లికేటెడ్ ప్రాసెస్ కాదు. ఈ ప్రాసెస్ వల్ల మనకు ప్రెగ్నెన్సీ రేట్స్ కూడా మన దగ్గర బాగున్నాయి. Nearly seventy to eighty percent beta H C G pregnancy positive rates నడుస్తున్నాయి మా దగ్గర. ఐవీఎఫ్ అనే ప్రాసెస్ అనేది only two months process. Simple injections ఉంటాయి. దాంట్లో కూడా కాంప్లికేటెడ్ ఇంజెక్షన్స్, సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇంజెక్షన్స్ యూస్ చేస్తా సింపుల్ ట్యాబ్లెట్స్ ద్వారా, సింపుల్ లో డోస్ ఇంజెక్షన్స్ ద్వారా మేము ఐవీఎఫ్ ప్రాసెస్ చేస్తున్నాం ఇప్పుడు ఇక్కడ. దీన్ని లో డోస్ ఐవీఎఫ్ అంటారనమాట. దీంట్లో కాంప్లికేషన్స్ లీస్ట్గా ఉంటాయి, సక్సెస్ రేట్ హైయెస్ట్గా ఉంటుంది. ఈ లో డోస్ ప్యాకేజ్ వల్ల ఏమవుతుందంటే పేషెంట్కి కాస్ట్ తగ్గుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి, ప్రెగ్నెన్సీ రేట్స్ కూడా బెస్ట్గా ఉన్నాయి. ప్రెగ్నెన్సీ రేట్స్ బెస్ట్గా ఉండడానికి మా ఎంబ్రియాలజీ ల్యాబ్, ఎంబ్రియాలజీ టీమ్ కూడా దానికి ఒక కారణము. సో ఓవరాల్గా ఐవీఎఫ్ అనే దానికోసము మనం బయట ఎక్కడికో వెళ్ళి చేయించుకోవాలన్న ఆలోచన వదిలేసి లోకల్ అవైలబిలిటీలో ఉన్న బెస్ట్ అవైలబుల్ సక్సెస్ రేట్ ఉన్న సెంటర్కి మీరందరూ అప్రోచ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము. దాని గురించి ఈరోజు ఫ్రీ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తాం.
నా పేరు లోకేష్. వీకేర్ హాస్పిటల్లో పలమనేరు. నాకు తొమ్మిది సంవత్సరాల నుంచి పిల్లలు పిల్లలు లేరు. ఇక్కడ ట్యూబ్ చేసుకున్న దానికి పిల్లలు పుట్టినారు. ఫస్ట్ బాబు పుట్టినాడు, రెండోది మళ్ళా బాబు పుట్టినాడు.
ఈయన పేరు లో- లోకేష్, వాళ్ళ భార్య పేరు అఖిల. వీళ్ళకు తొమ్మిది సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. తొమ్మిది సంవత్సరాల నుంచి పిల్లలు లేకుంటే వీళ్ళు అట్టే ఉండిపోయారు. మళ్ళా ఎవరో రెఫర్ చేస్తే వీకేర్ హాస్పిటల్కి వచ్చారు. ఇక్కడ మేము సింపుల్ ఎస్ఎస్జి పరీక్ష చేసినాం, అంటే సాల్పింజోగ్రఫీ పరీక్ష చేసినాం. దాని ద్వారా ట్యూబ్స్ ఓపెన్ అయినాయి. అది జస్ట్ చాలా సింపుల్ ట్యూబ్ పరీక్ష. ఆ ట్యూబ్స్ ఓపెన్ అవడం వల్ల, ఆ సింపుల్ ట్రీట్మెంట్ వల్ల వీళ్ళకు ఈరోజు పిల్లలు కలిగినారు. అంటే ఐవీఎఫ్ అంటే పిల్లలు లేకుండా, సంతానం లేకుండా బాధపడాల్సిన అవసరం లేదు, ఎంతో ఖర్చు అవుతుంది అనుకుంటారు. సింపుల్ వైద్యంతో కూడా పిల్లలు అవుతారని వీళ్ళు ఒక ఉదాహరణ. వీళ్ళకు మేమేం ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయలేదు, సింపుల్ ట్యూబ్ పరీక్షతోనే, అంటే ఎస్ఎస్జి చేశాము. దాంతో ట్యూబ్స్ ఓపెన్ అయినాయి, ఆమె కన్సీవ్ కన్సీవ్ అయినారు. ఫస్ట్ మగబిడ్డ ఉన్నాడు, వాడు రెండు సంవత్సరాలు, మళ్ళా మగబిడ్డ పుట్టినాడు. అంటే సింపుల్ ట్రీట్మెంట్తో కూడా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయగలుగుతాము అని దీనికి ఒక ఉదాహరణ. Thank you, జై హింద్. Shifa We Care Fertility and Multi Speciality Hospital, M B T Road, Palamaner నందు ఈరోజు ఉచిత సంతాన సాఫల్య శిబిరం ఏర్పాటు చేశాము. దీంట్లో దాదాపు వంద మంది పేషెంట్లు వచ్చారు. ఈ సంతాన సంతాన సమస్యలు అంటే పిల్లలు లేని సమస్యలు, పిల్లలు లేని దంపతులకు సమస్యలు చాలా, అంటే చిన్న చిన్న సమస్యలు కూడా ఉండొచ్చు, పెద్ద సమస్యలు కూడా ఉండొచ్చు. ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగింది. ఈ టెక్నాలజీ పరంగా అంటే స్త్రీలలో కూడా సమస్యలు ఉండొచ్చు, మగవారిలో కూడా, పురుషుల్లో కూడా సమస్యలు ఉండొచ్చు. కాబట్టి ఇద్దరు కూడా పరీక్షలు చేసుకుంటే ఎవరిలో సమస్యలు ఉన్నాయని తెలుస్తుంది. అందుకే ఈరోజు మేము ముఖ్యంగా ఈ వీర్య కణ వీర్య కణాల పరీక్షలు, తర్వాత ఉచిత స్కానింగు ఇవన్నీ చేశాము, పెట్టాము. దీని ద్వారా అందరికీ, ముఖ్యంగా పెళ్ళైన దంపతులకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ క్యాంప్ ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమంటే ఒక స్క్రీనింగ్ ప్రోగ్రామ్ లాగా అనమాట. అంటే ఈ సమస్య ఎంత ఉంది అనే దానికి ఒక చక్కటి ఉదాహరణ ఏమంటే, ఈరోజు వంద మంది దాకా రావడం అంటే సమస్య సొసైటీలో ఎంత పెద్ద ప్రాబ్లం అని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ప్రాబ్లం అంటే ఒక్కొక్కసారి సపోజ్ మగవారిలో వీర్యకణాల లోపాలు ఉన్నాయి అంటే ఒక్కొక్కరికి వాళ్ళ స్పర్మ్లో వీక్నెస్ కానీ, మొటిలిటీలో తక్కువ ఉండడం కానీ ఇలాంటివి ఉంటాయన్నమాట. దానికి ఏమేమి చేయొచ్చు అంటే టీసా టెస్ట్ అంటాం. అంటే టీసా టెస్ట్ అంటే ఏమంటే ఇప్పుడు స్పర్మ్స్ తక్కువ ఉన్నా మనం ఉండే స్పర్మ్స్ని తీసుకొని మైక్రోస్కోపిక్ ద్వారా తీసుకొని మంచి స్పర్మ్ని తీసుకొని దాన్ని తర్వాత మన ఆడవారి నుంచి ఇవి తీసుకొని మన అండాశయం తీసుకొని ఒక పిండంలాగా ఏర్పాటు చేసి ఈ అత్య అత్యాధునిక పరికరాలలో పెట్టి తర్వాత మనం ఇంజెక్ట్ చేయడం వల్ల దీన్ని ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అంటాం అనమాట. అంటే ఒకవేళ మగవారిలో లోపం ఉన్నా దానికి చికిత్స చేయొచ్చు, ఆడవారిలో లోపం ఉంటే హిస్టోస్కోపిక్ ఎగ్జామినేషన్ అంటాం అనమాట. అంటే గర్భంలో ఒక చిన్న లైట్ వేసి ఎక్కడ సమస్య ఉందని కూడా మనకు సమస్య తెలుసు. అంతే, ఇవన్నీ టెక్నాలజీ రూపంలో ఒకవేళ వాళ్ళకు ఉందా అని మనం గ్రహించి సింపుల్ ట్రీట్మెంట్తో రిజల్ట్స్ ఇవ్వచ్చు.
బెస్ట్ కూడా
కాబట్టి ఇవన్నీ మేము ఈరోజు అంటే పేషెంట్కి కౌన్సిలింగు, ట్రీట్మెంటు ఎలా చేయాలని డీటెయిల్గా వివరించబడింది. ఈ ఈ ట్రీట్మెంట్ అంటే ఈ క్యాంపు సక్సెస్కి ముఖ్య కారకులు డిజిటల్ మీడియా వారు.
కావున
వారి ద్వారానే ఇది అందరికీ అవేర్నెస్ తీసుకొచ్చారు. అలాగే ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకోటి ఏమనంటే చాలా తక్కువ వయసులో కూడా అంటే వినికిడి లోపాలు ఉండడము, లోపల వినికిడి లోపాలు ఉంటే అది ముఖ్యమంత్రి స్కీమ్ ద్వారా, తర్వాత ప్రధానమంత్రి స్కీమ్ ద్వారా కూడా ఆరోగ్యశ్రీలో ఇతర దీంట్లో కూడా చే చేయవచ్చు.
ఐదు సంవత్సరాల
ఇలాంటివి కూడా మేము పరిష్కరించడానికి ముందుకు వస్తున్నాము. అంటే మా దగ్గర ఈ జనరల్ సర్జరీలో లాప్రోస్కోపిక్ హిస్టెక్టమీలు, లాప్రోస్కోపిక్ గర్భ గర్భంలో ఏదన్నా సమస్యలు ఉంటే మేము లాప్రోస్కోపిక్ ద్వారా చికిత్స చేస్తాము. పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్ కూడా అంటే చాలా తక్కువ ఖర్చుతో, అంటే పెద్ద పట్టణాలను పోల్చుకుంటే తక్కువ ఖర్చుతో మంచి వైద్యం ఇవ్వడానికి మేము ముందుకు వస్తున్నాము. కావున ఈ ప్రజలు అంటే చుట్టుపక్కల పలమనేరు ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటూ కోరుకుంటూ ఇంత సక్సెస్ఫుల్ చేయడానికి మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ జై హింద్, thank you. అంతే కదా మనం.
సో ఇది చెప్.